దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో దేవుడు అనుగ్రహించినందుకు దేవదేవుని వందనములు. కొన్ని అనివార్య కారణాల వలన మరి నేను ఒక రెండు మూడు రోజుల నుంచి నేను వాక్యం పెట్టలేకపోయాను. ఏదైనప్పటికీ కూడా దేవుడు మరి యొక్క అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు దేవునికి వందనములు చెల్లించుకున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేయాల్సింది, బైబిల్ గ్రంథములో అనేక మంది పేర్లు లిఖితమయ్యాయి. కొంతమంది పేర్లు కాకుండా వారి యొక్క ఊరు పేర్లతోటి వారు పిలువబడ్డారు. అంటే దేవుడు ఎవరిని ఏ విధంగా వాడుకోవాలో ఆయనకి తెలుసు. ఎవరినైనా సరే వాడుకోగలడు, ఎవరి కోసమైనా సరే ఏమైనా మార్చగలిగేటువంటి గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఎక్కువగా పెద్ద మాట్లాడుకోము ఈ యొక్క వ్యక్తి గురించి, కానీ ఒక్కసారి నేను జ్ఞాపకం చేయాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. లూకా సువార్త చూసుకున్నట్లయితే సెయింట్ లూక్ అయినటువంటి ఒక వైద్యుడైనటువంటి లూకా గారు నిజంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఎంతో ఎన్నో విషయాల్ని ఆయన రాసి ఉన్నాడు. పరీక్షించి పరిశీలించి రాశాడు. ఎందుకనంటే లూకా గారు ఒక వైద్యుడు గనుక. అపోస్తులు అపోస్తులు అయినటువంటి పౌలు గారు వారి టీములో ఒకడు కూడా ఈ యొక్క లూకా గారు. అటువంటి లూకా గారు పరిశుద్ధాత్మ ద్వారా ఈ గ్రంథాన్ని దేవుడు రాయిపించాడంటే వాళ్ళు వారికి నచ్చిన విధంగా వారు ఇష్టానుసారంగా రాసినటువంటి పుస్తకం అయితే ఇది కాదు. పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి గ్రంథము. లూకా సువార్తలోనే మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఘనత వహించిన థెయోఫిలా అని ఒక వ్యక్తికి రాస్తున్నాడు. ఇది ఒక వ్యక్తికి చెప్తున్నాడు. ఘనత వహించినటువంటి థెయోఫిలా అంటే అతడు ఎంత ఘనత వహిస్తే, అతనికి ఒక మంచి పేరు ఉంటే ఘనత వహించినటువంటి ఆ దినాల్లో చాలామంది చరిత్రకారులు ఏమంటున్నారంటే ఈ యొక్క థి థియోఫిలా రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఒక అధికారి. ఎందుకనంటే అపోస్తుల కార్యంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఫెలిక్సీ ఘనత వహించినటువంటి ఫెలిక్సీ అని ఉంటాడు, ఘనత వహించిన అని. అలాగే ఇంకొక వ్యక్తి కూడా అపోస్తుల కార్యంలో మనకు కనబడుతుంది. అంటే రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి అధికారి ఈ యొక్క థియోఫిలా. ఈ థియోఫిలా అనగానే థియో అంటే దేవుడు, ఫిలా అంటే ప్రేమ, అంటే దేవుని ప్రేమను కలిగినటువంటి వాడు, దేవుని చేత ప్రేమింపబడినటువంటి వాడు, లేకపోతే దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వాడు. ఈ యొక్క థియోఫిలా లూకా గారు ఈ యొక్క వ్యక్తి గురించి రాస్తున్నాడు. ఘనత వహించినటువంటి థియోఫిలా. బైబిల్ గ్రంథంలో ఆయన గురించి రాయబడి ఉన్నదంటే దేవుడు ఊరకనే ఎవరి పేర్లు రాయిపించడు. అది చెడ్డవారి గురించైనా మంచివారి గురించైనా రాయబడి ఉన్నదంటే చెడ్డవారిని చూసి మనము ఏమి చెయ్యకూడదో అది నేర్చుకోవాలి. మంచివారిని చూసి ఏ విధంగా మనం నడుచుకోవాలో అది చూసి నేర్చుకోవాలి. దేవుడు మంచి రాశాడు, చెడు రాశాడు. ఇదిగో నువ్వు చెడుగా ఉంటే ఈ విధంగా అయిపోతావని, మంచిగా ఉంటే ఇదిగో ఇట్టి రీతిగాని అనేక విధాలుగా బైబిల్ గ్రంథంలో అనేక వ్యక్తుల గురించి, అనేక పరిస్థితుల గురించి దేవుడు రాయిపించాడు. ఈ యొక్క థియోఫిలా ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము. చూడండి, దేవుని యొక్క వాక్యం వస్తుంది. ఆరంభము నుండి ప్రభువైనటువంటి యేసుక్రీస్తుతోటి శిష్యులు ఉన్నారు కదండి, ఆయనతోటి తిరిగినటువంటి వారు, ఆయన్ని చూచినటువంటి వారు. అందుకని అంటున్నాడు, ఇదిగో ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు. పేతురు గారు కన్నులారా ప్రభువైనటువంటి యేసుక్రీస్తును చూశారు. సీమోను పేతురు, యోహాను గారు చూశారు, యాకోబు గారు చూశారు, ఇలాగా జెబెదయి కుమారులు చూశారు పేతురు. అయితే ఇక్కడ కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములు గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక. అవును, ఆయన్ని చూసి ముఖాముఖిగా చూశారు. చూసి ఆయన గురించి ఇదిగో వాక్యాలు రాయడానికి అనేక మంది పూనుకున్నారు, అనేక మంది బోధించడానికి పూనుకున్నారు కదా. గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకున్నట్టుకు. అంటే ఆయనకు బోధిస్తున్నాడు, ఆయనకు చెప్తున్నాడు, నీకు ఉపదేశించిన సంగతులు నిశ్చయముగా జరుగునని నీవు తెలుసుకున్నట్టుకు వాటన్నిటినీ మొదట నుండి తరచి పరిస్ పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును. ఆయన అంటున్నాడు, ఇదిగో మొదటి నుండి నీకు నిశ్చయముగా జరిగినవన్నీ నీవు తెలుసుకున్నటకు వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. మనం ఒకరికి ఉత్తరం రాస్తుంటే ఒకరికి అడ్రస్ రాస్తాం కదా, అడ్రస్ లేకుండా పేరు లేకుండా రాసేస్తామా? రాయం కదా. ఇదిగో ఘనత వహించినటువంటి థెయోఫిలా, ప్రియ సహోదరి సహోదరా, లూకాగారు ఈయన్ని అడ్రస్ చేస్తూ రాస్తున్నారంటే ఇదిగో ప్రభువు గురించి ఇతనికి బోధిస్తున్నాడు. ఈ థియోఫిలా కూడా ఘనత వహించాడంటే ఎవరు కూడానండి లోకంలో మన యొక్క శక్తి కాదు, మన యొక్క భక్తి కాదు, మన యొక్క జ్ఞానం కాదండి. ఈ దినాల్లో అనేక మంది కూడా బోధకులు కూడా వాక్యాన్ని బోధిస్తే గర్వం, ప్రార్థన చేస్తుంటే గర్వం, ఏది చేసినా సరే అతిశయం, మేమే చేస్తున్నామో సేవా కార్యక్రమాలు, ఏది చేసినప్పుడు కూడా దేవునికే మహిమండి. చక్కటి వాక్యం బోధిస్తున్నారు, నేర్చుకునేటువంటి వాళ్ళు మనం అందరము కూడా మంచిది. మనలో ఎక్కడ కూడా అతిశయం ఉండకూడదండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఒకనికి పేరు రప్పించాలన్నా ఒక దేవుడే తప్ప, ఒకనికి ఘనపరచాలన్నా అది దేవుని వల్లనే తప్ప మనుషులైతే వారు ముఖస్థుతి చేస్తారు. కానీ ఇక్కడ పరిశుద్ధాత్ముడు రాయిపించాడు ఘనత వహించినటువంటి థియోఫిలా. అంటే ఈ థియోఫిలా ఈ రోమా సామ్రాజ్యంలో ఒక అధిపతిగా ఉన్నాడు. అయినా సరే దేవుని గురించి తెలుసుకున్నాడు. లూకాగారు అంటున్నారు, ఇదిగో నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట మంచిదని ఎంచి తిని. వీటన్నిటిని గురించి కూడాని ఎంత గొప్ప భాగ్యం అండి. థియోఫిలా గురించి ఎక్కువైతే బైబిల్ గ్రంథంలో రాయబడలేదు కానీ చాలండి ఈ ఇక్కడ రాయబడింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యంలోనే అపోస్తుల కార్యంలోనే మొదటి అధ్యాయంలోనే మనకు కనబడుతుంది. అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయము ఇక్కడ దీన్ని కూడా లూకా గారే రాశారు కదా. ఓ థియోఫిలా, ఇక్కడేమో ఘనత వహించినటువంటి థియోఫిలా, ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే ఆయన్ని మొదటి నుండి కనులారా చూశారో, ఏవైతే కనులారా విన్నారో వాటన్నిటిని గురించి కూడా రాస్తున్నారు. ఇదిగో నేను కూడా వాటన్నిటిని నేను పరీక్షించినటువంటి వాడిని, పరిష్కారం చేసినటువంటి వాడిని. ఆయన అంటున్నాడు కదా చక్కటి మాట, వాటన్నిటినీ సంగతులను గూర్చి నిశ్చయముగా జరుగునని నీవు తెలుసుకున్నటకు వాటన్నిటిని మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును. ఈయన కూడా లూకాగారు అన్నీ కూడా పరిశీలించి లోతుల్లోకి వెళ్ళి ఆయన రాస్తున్నాడు. ఇక్కడ అపోస్తుల కార్యంలో అంటున్నాడు ఆయన, ఓ థియోఫిలా, దేవుని చేత ప్రేమింపబడినటువంటి ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేటుకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని ఆయన అంటున్నాడు. ఆయన ప అసలు మొదటి నుంచి అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత అంట ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుట ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏమైతే చేసి ఉన్నారో, సూచక్రియలు ఏం చేశారు, స్వస్థత క్రియలు ఏం చేశారు, ఆయన బోధన గురించి అన్నీ కూడా ఏమంటున్నాడు ఆయన, వాటన్నిటిని గురించి నా మొదటి గ్రంథంలో నేను రచించి తిని లోకాలో ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి కగబడుచు దేవుని రాజ్యమును గూర్చి బోధించుచు అనేక ప్రయా ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను అని ఇవన్నీ కూడా ఈయన రాస్తున్నాడంటే అపోస్తుల కార్యంలో చూసుకుంటే ఎక్కువగా పౌలు గారి గురించే కదా రాయబడి ఉంది. అంటే ఈ థియోఫిలికి ఈయన ఒక అధికారి కావచ్చు, లేకపోతే ఒక న్యాయవాది కావచ్చు అని చరిత్రకారులు అంటున్నారు. ఈ థియోఫిలి ఘనత వహించాడంటే పేరు ఊరకనే రాదు కదా. మనమైతే ఈ దినాల్లో పౌలు గారిని జైల్లో పెట్టినప్పుడు కూడా ఒక వ్యక్తి కూడా, ఒక అధిపతి కూడా, ఒక అధికారి కూడా రోమ పౌరసత్వాన్ని కొనుక్కున్నానన్నాడు. ఈ దినాల్లో కూడా అనేక మంది అధికారాన్ని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, అధికారాన్ని అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు, ఏదైనా చేసేవాళ్ళు ఉన్నారు కదండి. గౌరవాన్ని మనం ఎక్కడన్నా కొనుక్కోగలమండి? అది మనం ఎవరినో ఇమ్మంటే ఇచ్చేది కాదు. అది మన ప్రవర్తనను బట్టి, మన క్యారెక్టర్ని బట్టి, మన నడవడికని బట్టి మనం నడుచుకోగలుగుతుంది. కానీ దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఘనత వహించినటువంటి థియోఫిలా, ఇదిగో మొట్టమొదటి నుండి యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించినటువంటి తరువాత ఆయన పరమునకు చేర్చబడిన దినము వరకు వాటన్నిటిని కూడా నేను నా మొదటి గ్రంథంలో నేను రాసి ఉన్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
మనము కూడా దేవుని యొక్క జీవగ్రంథములో మన పేర్లు ఉండాలి. ఆ గ్రంథము విప్పబడినప్పుడు ఈ భూమి నుండి మన పనిని మనం సంపూర్ణంగా ముగించుకుని వెళ్ళినప్పుడు మన పేరు జీవగ్రంథంలో ఉండాలి. మనం ఏం కోరుకుంటాం? ఎక్కడని పెద్ద పెద్ద సభలు జరిగితే నా పేరుందా లేదా, లేకపోతే కమిటీలో నా పేరుందా లేదా, లేకపోతే ఒక విద్యార్థి నా నెంబర్ ఉందా లేదా, నా పేరు ఉందా లేదా, నేను పాస్ అయిన లేదని చూసుకుంటాం. ప్రియ సహోదరి సహోదరా, ఈ లోకంలో మనకి ఏది శాశ్వతం కాదు, అది మనకు తెలుసు. అయినా సరే మన మనోనేత్రాలు మనం తెర తెరవట్లేదంటే ఆ పరలోకంలో మనం వెళ్ళినప్పుడు అక్కడికి మనం చేరాలంటే, అందులో ప్రవేశించాలంటే ఇదిగో ఈ గ్రంథంలో మన పేరు, ఆయన గ్రంథము తెరవబడినప్పుడు మన పేరు ఉండి మనం నిజంగా దేవునికి దగ్గరగా నీతిగా న్యాయంగా మనం ఉండినట్లయితే ఆ తీర్పులోనికి వెళ్లకుండా దేవుని యొక్క రాజ్యంలోనికి మనం వెళ్ళినట్లయితే ఆయన ఎంతో సంతోషిస్తాడు కదా. కనుక ఇక్కడ మనము మన పని పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకోవాలంటే దేవునికి అనుగుణంగాను, దేవునికి ఇష్టమైనటువంటి వారుగాను, దేవుని యందు భయభక్తులు కలిగి పాపాన్ని దుష్టత్వాన్ని విడిచిపెట్టి ఇదిగో థియోఫిలా ఘనత వహించినటువంటి వాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఎన్నిక లేనటువంటి వారిని, అసలు ఎందుకు పనికిరానటువంటి వారిని, అవమానించబడినటువంటి వారిని, సిగ్గుపరచబడినటువంటి వారిని దేవుడు కోరుకుంటాడు, ఎన్నుకుంటాడండి. దేవునికి కావాల్సింది మనసు, హృదయము. ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయాన్ని మార్చుకుందాం. ఘనత వహించినటువంటి థియోఫిలా నిజంగా సెయింట్ లూక్ గారు ఆయనకి అడ్రస్ చేస్తూ రాస్తున్నాడు ఈ యొక్క లోక సువార్తని. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమి కార్యములు చేస్తున్నాడో, ఆయన ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా మరణించాడో, ఏ విధంగా ఆ పరలోకానికి వెళ్ళి ఉన్నాడో ఆయన అన్నీ కూడా థియోఫిల్ని అడ్రస్ చేస్తూ రాస్తున్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాన నీవు నేను కూడా కోరుకోవాల్సింది, ప్రభువా నాకు కావాల్సినంత ధనాన్ని నాకు ఇచ్చేయండి ప్రభువా, నా కోరికలన్నీ తీర్చేయండి ప్రభువా, నా ఆశలన్నీ కూడా తీరిపోవాలి ప్రభువా, నాకేది కూడా లోటు ఉండకూడదు ప్రభువా అని మనం ప్రార్థన చేయటం కాదండి. వాటన్నిటిని అడగకముందే దేవుడు ఇచ్చేటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన మన తండ్రి. ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనం అడగాల్సింది, ప్రభువా నీ వాక్యంలో నేను ఎదగాలయ్యా, నీకు దగ్గరగా నేను జీవించాలయ్యా. ఇదిగో తండ్రి, నీ అందున తండ్రి ప్రభా ఒక ఘనత ఘనతనిచ్చినటువంటి ఒక పాత్రగా, ఒక ఘటముగా నేను ఉండాలయ్యా అని మనం నిజంగా దేవుని అడిగినట్లయితే దేవుడు ఇదిగో ఘనత వహించినట్టు థియోఫిలా దేవుని దేవునికి దేవుని చేత ప్రేమింపబడినటువంటి వాడిగా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయిపించాడంటే ఈ దినాన్ని మనం కూడా ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో పేరు ఊరకనే రాదు, మనం చేసినటువంటి క్రియలను బట్టి మంచివైతే మంచి పేరు వస్తుంది, చెడ్డవైతే చెడ్డ పేర్లు వస్తాయి. నువ్వు ఈ దినాన్న మంచిగా జీవిస్తున్నావా, చెడుగా జీవిస్తున్నావా? ఈ దినాన్ని నువ్వు పాపంతో జీవిస్తున్నావా, పాపం లేకుండా నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా థియోఫిలా ప్రభువా, ఇదిగో తండ్రి లోకాగారు నా తండ్రి ఆయన అడ్రస్ చేస్తూ ప్రభా లోకా సువార్తను రాస్తున్నాడు ప్రభా. అవును ప్రభా, నువ్వు నా తండ్రి అపోస్తులు నువ్వు ఏర్పాటు చేసుకుని ప్రభా పరిశుద్ధాత్మ ద్వారా పలకబడిన మాటలను బట్టి ప్రభా నువ్వు పరమును చేరే వరకు ప్రభా ఏవైతే ఉన్నావో అన్నిటిని ప్రభా లోకా సువార్తలు ప్రభా నీ సేవకుడు రాసి ఉన్నాడు ప్రభా. ఇదిగో తండ్రి థియోఫిలా ఘనత వహించినటువంటి వాడు ఈ దినాన్న ప్రభా ఆయన్ని మేము జ్ఞాపకం చేసుకుంటానికి నువ్వు ఇచ్చినటువంటి ఘనతను బట్టి నీకు వందనాలు చెల్లించుకున్నాం. మేము కూడా ఈ లోకంలో మేము జీవించిన కాలం ప్రభా ఒక పనికి వచ్చేటువంటి ఘనత కలిగినటువంటి పాత్రగా మమ్మల్ని మలచమని, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.